నమస్తే, welcome to star struck. మనతో ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే.
Madam, triple eight angel number గురించి మనం మనిద్దరం ముఖ్యంగా ఎన్నోసార్లు చేస్తున్నాము. కానీ చేసిన ప్రతిసారి మీరు కొత్త మెథడ్ అండ్ కొత్త టెక్నిక్స్ ని యాడ్ చేస్తూ చెప్తుంటారు మనకి. అలాగే ఇప్పుడు కూడా చెప్పండి, ట్రిపుల్ ఎయిట్ ని ఎలా మేనిఫెస్టేషన్ చేసి మన కోరికలు ఏమైనా ఉంటే తీర్చుకోగలము?
మేనిఫెస్టేషన్ అంటేనే అసలు ముందు సంకల్ప సిద్ధి అని అనుకుంటాం. అంటే సంకల్పమే బలం, సంకల్పమే సిద్ధి, సంకల్పమే సిద్ధిస్తుంది అని అనుకుంటాం.
అవును.
ట్రిపుల్ ఎయిటే ఎందుకు అని కనుక ముందు మనం మాట్లాడుకుంటే, ఈ ట్రిపుల్ ఎయిట్ ఏదైనా సరే ఒక నంబర్ అండి, ఒక అంకె అంకె కానివ్వండి, నంబర్ కానివ్వండి, అది మరుసార్లు మారుపడుతుంటే దాని యొక్క ఎనర్జీ ఎక్కువ అవుతుంది.
ఓకే.
సింపుల్. అంటే సగటు మనిషిలాగా మనం అర్థం చేసుకోవాలంటే అది ఎందుకు అవుతుంది, ఎలా అవుతుంది, దానికి ఎక్కడి నుంచి గ్లూకోజ్ వస్తుంది అని అనుకుంటే, ఆ గ్లూకోజ్ ఎలా వస్తుంది ఆ నంబర్కి అని అనుకుంటే, ఏ నంబర్ అయితే పలుమార్లు రిపీట్ అవుతుందో ఆ రెపిటేటివ్ ఎనర్జీ చాలా ఎక్కువగా అందులో వెస్ట్ అవుతుంది. ఇంగ్లీష్లో వెస్ట్ అవుతుంది అంటారు. వెస్ట్ అవుతుంది అంటే అందులో నెలకొంటుంది.
ఓకే.
బిందెలో నీళ్ళు ఎలా నిండుగా ఉంటాయో అలా ఆ పర్టిక్యులర్ నంబర్లో ఆ ఎనర్జీ అనేది వెస్ట్ అయి ఉంటుంది.
ఓకే.
ఆ పర్టిక్యులర్ ఎనర్జీ వెస్ట్ అయి ఉన్న ఆ ట్రిపుల్ ఎయిట్ అనే నంబర్ని అదే ఎందుకు, eight is a number which is related to success. అంటే అందరికీ ఎయిట్ ఉన్న వాళ్ళందరికీ అది సక్సెస్ రాదండి. నేను ఎంతో మంది లైఫ్లో ఎయిట్స్ని చూసుంటాను. వెరీ you know కొంతమంది వెరీ వెరీ సక్సెస్ఫుల్ ఎయిట్స్, అంటే బాగా జీవితంలో చక్కగా ముందుకు వెళ్ళిపోయిన ఎయిట్స్ ఉంటాయి. కొన్ని కొన్ని కొంతమంది ఎలా అంటే పాపం పరిస్థితుల మూలానో వాళ్ళ వాళ్ళ జెన్యున్ రీజన్స్ మూలానో కాస్త వెనకబడి ఉంటారు. ఆ వెనకబడి ఉండే ధోరణిలో వీళ్ళు వాళ్ళని వాళ్ళు ఎలా పులప్ చేసుకుంటారనేదే ఈ ఎయిట్ యొక్క ఫోర్స్ అన్నమాట.
ఓకే.
ఈ ట్రిపుల్ ఎయిట్ అనేది అందరూ ఎనిమిదో తారీఖు పుట్టేయంగా, అందరూ ఎనిమిదో తారీఖు సింగిల్ డిజిట్ ఎనిమిది ప్రతి నెల పుట్టేసేయం కదా.
అవును.
మరి అప్పుడు ఎలా మనందరం మన ఎనిమిది నెల తెచ్చేసుకుంటాము? అందుకనే ఈ ట్రిపుల్ ఎయిట్ అసలు ఎందుకు చెయ్యాలి అనేది మాట్లాడుకుంటే అప్పుడు తర్వాత ఏం చెయ్యాలి అనేది చెప్పుకుందాం.
ఓకే.
అప్పుడు ఏమవుతుంది, ఏదైనా మన కోరిక ఏదైనా ఉన్నప్పుడు ఎయిట్ ఎవరిది, ఎనిమిదో నంబర్ ఎవరిది, శని భగవానుడిది. కోరికలు తీర్చే స్వామి, దేన్నైనా సరే చక్కగా నిజంగా స్థిరంగా స్థిరత్వంగా బలంగా స్థిరంగా ఇచ్చే స్వామి శనీశ్వరుడు. అందుకే ఎనిమిది. అర్థమైందా?
ఓకే.
రైట్. ఇప్పుడు ఈ ఎనిమిది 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 అని రాసే ప్రక్రియలో మూడు సార్లు కనుక మనం రాసినట్లయితే అది ట్రిపుల్ ఎయిట్ ఏంజల్ నంబర్ అవుతుంది. ట్రిపుల్ ఎయిట్ అవుతుంది, which is an angel number. ఆ ట్రిపుల్ ఎయిట్ అనే నంబర్ని యూజ్ చేసుకుంటూ మనం ఏ రకంగా ముందుకెళ్ళాలి అని అంటే, మీరు ఏదైనా కోరికలు ఉన్నాయనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఏదో కోరికో ఏదో సంకల్పమో ఏదో బలంగా ఏదో నాటుకుపోయిందో బుర్రలో, పేపర్ మీద దాన్ని రాసేసేయండి.
మీరు రాసుకుంటే ఎనిమిది కోరికలు ఉంటే ఎనిమిది రాసుకోండి. లేదు మాకు అవన్నీ లేవు, మాకు ఒక్కటే ఉంది ఇప్పుడు చెప్పు, ఒకటే రాసుకోండి.
ఓకే.
రైట్. లేదు ఎనిమిది ఉన్నాయి, ఎనిమిది రాసేసుకోండి, ఇబ్బంది లేదు. కానీ ఈ ఎనిమిది రాసే ముందు మీరు ఏం చేయాలంటే, దేనికైతే ఇప్పుడు ఎనిమిది రాసి రాస్తున్నారు అనుకోండి, ఎనిమిది కోరికలు ఉన్నాయి మీకు, ఎనిమిది దేనికైతే మీకు బాగా సంతోషంగా ఉన్నారో, మీరు మీ జీవితంలో ఏదో సాధించారు, ఎనిమిది వాటికి సంతోషపరమైన విషయాలు అంటే గ్రాటిట్యూడ్, దాన్ని గ్రాటిట్యూడ్ అంటే కృతజ్ఞత.
కృతజ్ఞత.
కృతజ్ఞత మీరు ఏ ఆస్పెక్ట్స్కి మీ లైఫ్లో మీరు చూపించుకుందామని అనుకుంటున్నారో ఆ కృతజ్ఞత చూపించుకునే ఆ ఆస్పెక్ట్స్కి ఆ లైన్స్ అన్నీ రాయండి. మీరు ఇక్కడ ఎనిమిది కోరికలు రాశారు కదా, అక్కడ ఎనిమిది రాయండి.
ఓకే.
మీరు ఇక్కడ ఒకే కోరిక రాశారు, ఒకటే రాయండి. ఒకటే కృతజ్ఞత, దేనికి అయితే కృతజ్ఞత కృతజ్ఞత ఫీల్ అవుతున్నారో అది ఒకటే రాసేయండి,
ఓకే.
సరిపోతుంది. రాసిన తర్వాత పేపర్ తిప్పేసి వెనక్కి ఇదంతా బ్లూ కలర్ పెన్తో రాయాలి సుమా, ఇంకే కలర్ పెన్తో వద్దండి. వెనకాతల triple eight triple eight triple eight అని ఒక ఎనిమిది సార్లు రాయండి.
ఓకే.
ఎనిమిది సార్లు triple eight triple eight triple eight అని రాసేసి ఆ పేపర్ని పిల్లో కింద పెట్టండి. పిల్లో కింద పెట్టుకున్నప్పుడు ఏమవుతుంది, పేపర్లో ఉన్నదంతా బుర్రలోకి ఎక్కుతుందా? ఎక్కదు. ఏమవుతుందంటే ఎప్పుడైతే పిల్లో కింద మనం ఏదైనా పెట్టుకుంటామో, ఎప్పుడైనా బాగా భయం వేస్తే మీ తాతయ్యలు పెట్టారో లేదో, మా తాతయ్య మాత్రం రాముడు ఫోటో పెట్టేవాళ్ళు కింద, తలగడి కింద. లేకపోతే రాముడిని అలా గుండెల మీద పట్టుకుని అలా పడుకునేవాళ్ళం అనమాట. లేకపోతే మా తాతయ్య అయితే నా చేత ఒకటి నుంచి వంద సార్లు రామ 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 అనిపించేవాళ్ళు. ఆ వంద రామ పూర్తయ్యేసరికి నేను నిద్రపోయేదంట. నాకు చిన్నప్పుడల్లా అదే అలవాటు. అలాగా ఏమవుతుంది, మనం పడుకునేటప్పుడు ఏదైతే ఆలోచిస్తామో ఆ ఆలోచన సబ్ కాన్షియస్ మైండ్లో రిజిస్టర్ అయిపోతుంది. ఆ సబ్ కాన్షియస్ మైండ్లో ఏదైతే రిజిస్టర్ అయిపోతుందో మనకి అందుకనే కలలు కూడా వస్తాయి.
అవును.
కలలు కూడా చూడండి, లేట్ ఈవినింగ్ అంటే సాయంత్రం సంధ్య తర్వాత మీరు ఏదైతే మాట్లాడతారో, ఎక్కువ దేని గురించి అయితే సంభాషిస్తారో, ఏదైతే దేని గురించి అయితే మదన పడతారో, ఏదో ఒక మదన కళ, ఏదో ఒక చిరాకు కళ, ఏదో ఒక విష కళ, ఏదో ఒక బాధ కళ వస్తుంది.
అవును.
బ్రెయిన్కి ఏమర్థం అవుతుంది, ఓ పలానా వాళ్ళు, పలానా చుట్టం, ఇవన్నీ బ్రెయిన్కి అనవసరం. కీవర్డ్ పట్టుకుంటుంది అది. ఆ కీవర్డ్ ఏంటి, దీనికి బాధగా ఉందంటుంది, బాధపూరితమైంది ఇచ్చిపడే. మన తలగడ కింద ఏం పెట్టాం, అర్థమైందా ఎందుకు పెట్టాము తలగడ కింద? Very good. ఆ తలగడ కింద మనం ఏదైతే పెడతామో అవన్నీ కూడా ఎంతో చక్కగా మనకి విష్ మేనిఫెస్టేషన్, విష్ ఫుల్ఫిల్మెంట్ అంటాం. అంటే ఆ సంకల్పాలన్నీ కూడా సిద్ధించడానికి మనం చక్కగా తలకిందకి పెట్టుకుని, తలకింద పెట్టుకోగా అదో సుఖం, అదో ఆనందం అయిపోయింది అయిపోయింది అని మనం ఎప్పుడైతే సిగ్నల్ పంపిస్తామో అది అయినా అయిపోయినా అయి కూర్చుంటుంది.
అలా ఎయిట్ డేస్ పెట్టుకోండి. ఎనిమిది రోజులు అట్లాగే ఉంచేసేయండి తలగడ కింద. ఉంచేసిన తర్వాత ఎనిమిదవ రోజు దాన్ని తీసేసి దాన్ని ఎంతో చక్కగా మీరు కాల్ చేసేసి యాష్ లాగా పైకి యూనివర్స్లోకి ఊదేసేయచ్చు. అవన్నీ జరిగినా జరగకపోయినా కానీ చక్కగా వెను వెంటనే అవన్నీ కూడా జరగడానికి ఆస్కారాలు అయితే కుదిరిపోతాయి.
ఓకే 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 మ్యామ్, నమస్తే.
ఇబ్బంది అంటూ ఏముండదు.